శివాయ గురవే నమః. చాలామంది చండీ సప్తశతి పారాయణం చేస్తూ ఉంటారు. అయితే ప్రతిరోజు చదవకపో అంటే ప్రతిరోజు చదివేది అలవాటు ఉన్నవారు కొంతమంది ఉంటారు. దాంట్లో చదివేటప్పుడు మొత్తం చదవాలా, ఎలా చదవాలో తెలియదు. అది నేను ఏంటనేది కొన్ని నియమాలు చెప్తాను, చూడండి. గురువు ఉండొచ్చు, గురువు లేకపోవచ్చు, దైవాన్నే గురువుగా భావించి చదివేవారు ఉంటారు. ఇటువంటి వారి కోసం ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను, చూడండి. కంఠస్థ పాఠా భావేత్ పుస్తకో పరివాచయేత్ నా స్వయం లిఖితం నా బ్రాహ్మణాలిపిం పఠేత్. పారాయణ చేసేవారు పుస్తక పూజ చేసి మొదలు పెట్టాలి. వ్యాసపీఠపై ఉంచి పూజించాలి. స్వయంగా వ్రాసుకున్న ప్రతిని చూసుకుని చదవరాదు. అలాగే జ్ఞానహీనులచే వ్రాయబడిన ప్రతిని చూసి చదవరాదు. బ్రహ్మజ్ఞానిచే వ్రాయబడిన ప్రతిని చూసి చదువుకోవాలి. చేతిలో పుస్తకాన్ని వచ్చి పఠించరాదు. చాలా నెమ్మదిగా రహస్యంగా చదవాలి. అరిచినట్లు చదవకూడదు. అర్థమును గ్రహించుచు శ్రద్ధగా చదవాలి. అలాగే ప్రథమ, మధ్యమ, ఉత్తమ చరిత్రల్లో విభాగంతో ఉన్న సప్తశతి యందు ఏ చరిత్రను సగం చదివి ఆపరాదు. ఆపితే జపచిద్రం అవుతుంది. మధ్యమ చరిత్రను ఒకదాన్ని పూర్తిగా చదివి ఆపవచ్చు, కానీ ప్రథమ ఉత్తమ చరిత్రను అట్లా విడిగా చదవరాదు. పూర్తిగా తెలుసుకుని పా పారాయణ చెయ్యాలి. లేకపోతే సాధకుని యొక్క సాధనా శక్తి నశించిపోతుంది. అధ్యాయం పూర్తి అయ్యేదాకా మాట్లాడకూడదు. పొరపాటు మధ్యలో ఆపి మాట్లాడినట్లయితే మళ్ళీ ఆచమనం చేసి అధ్యాయం మొదటి నుంచి పారాయణ చెయ్యాలి. సప్తశతి పారాయణ ఇతి వద అధ్యాయ శబ్దములను అంత్యమున చెప్పరాదు. చివరిలో ఇది శ్రీ మార్కండేయ పురాణే దేవీ మాహాత్మ్యే మధుకైటభ వధో నామ ప్రథమోధ్యాయ అని ఎంత మాత్రం చెప్పకూడదు. శ్రీ మార్కండేయ పురాణే దేవీ మహాత్మ్య ప్రథమ అని మాత్రమే చెప్పాలి. అష్టమి, నవమి, చతుర్దశి ఈ తిథులు తప్పక పారాయణ చెయ్యాలి. శుక్లపక్షములో కుదరకపోయినా కృష్ణపక్షములోనైనా మానకుండా ప్రయత్నం చెయ్యాలి. మొత్తం చేయలేకపోయినా పూర్వోత్తరాంగ సహితంగా అంటే పూర్వ ఉత్తరాంగ సహితంగా మధ్యమ చరిత్ర అయినా చేసే ప్రయత్నం చెయ్యాలి. సప్తశతిలో శ్లోకాలన్నీ మంత్రాలే. జాగ్రత్తగా నిర్దుష్టంగా ఉచ్చరించాలి. ఈ నియమాలతో పారాయణ చేస్తే సప్తశతి చక్కని ఫలితాన్ని ఇస్తుంది. ఉపదేశము లేని వారు చేయరాదు, ఇదన్నమాట. కాబట్టి జాగ్రత్తగా సప్తశతిని ఇప్పుడు ఇందులో ఏ విధంగా చెప్పానో ఆ విధంగా దీన్ని మీరు ఆచరించవచ్చును. శుభం భవతు.